ఈ వీడియోలో U G C NET computer science paper two క్వశ్చన్స్లోని questions గురించి తెలుసుకుందాము. సో ఈ ఛానల్ ద్వారా కంప్లీట్గా UGC NET, ఏపీ సెట్, అలాగే పీజీ సెట్లో వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నింటిని మనం డిస్కస్ చేస్తాము. సో ఇక్కడ మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చారు, which of the following is not an intermediate code form. కింద వాటిలో ఏవి ఇంటర్మీడియట్ కోడ్ ఫామ్ కాదు అని. సో మామూలుగా అయితే ఇంటర్మీడియట్ కోడ్ను రిప్రజెంట్ చేయడానికి ఇంటర్మీడియట్ కోడ్ను రిప్రజెంట్ చేయడం కోసం మామూలుగా మనము యూజ్ చేసేటివి సింటాక్స్ ట్రీస్ యూజ్ చేస్తాము, త్రీ అడ్రస్ కోడ్ను యూజ్ చేస్తాము, అలాగే పోస్ట్ ఫిక్స్ నోటేషన్ను యూజ్ చేస్తాము అన్నమాట. సో ఇంటర్మీడియట్ కోడ్ను రిప్రజెంట్ చేయడానికి syntax trees, three address code, postfix notations ద్వారా రిప్రజెంట్ చేస్తాం. అలాగే త్రీ అడ్రస్ కోడ్ను రిప్రజెంట్ చేయడానికి మనము క్వాడ్రపుల్, ట్రిపుల్ యూజ్ చేస్తాం అన్నమాట. సో ఇక్కడ which of the following is not an intermediate code form అంటే quadruple is not an intermediate code form. Quadruple ఎందుకు యూజ్ చేస్తాము అంటే త్రీ అడ్రస్ కోడ్ను రిప్రజెంట్ చేయడానికి క్వాడ్రపుల్ యూజ్ చేస్తాము. ఇంటర్మీడియట్ కోడ్ను రిప్రజెంట్ చేయడానికి అయితే ఓన్లీ మనం సింటాక్స్ ట్రీస్ని, త్రీ అడ్రస్ కోడ్ను, పోస్ట్ ఫిక్స్ నోటేషన్ను యూజ్ చేస్తాం. Find the lexicographic ordering of the bit strings given below అంటున్నారు. సో ఇక్కడ మనకు కొన్ని స్ట్రింగ్స్ ఇచ్చారు, zero zero one, zero one zero, zero one one, triple zero one, zero one zero one అని కొన్ని స్ట్రింగ్స్ని ఇచ్చారు. ఇక్కడ లెక్సికోగ్రఫిక్ ఆర్డరింగ్ అంటే డిక్షనరీ ఆర్డర్ని లెక్సికోగ్రఫిక్ ఆర్డరింగ్ అంటారు. సో ఇక్కడ ఏమంటున్నారు అంటే zero is less than one అంటున్నారు. సో మనం ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఇచ్చిన స్ట్రింగ్స్లలో మనము ఈ స్ట్రింగ్స్ అన్నింటినీ డిక్షనరీ ఆర్డర్లో అరేంజ్ చేయాలి. సో ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇలా స్ట్రింగ్స్లో first zero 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 one, zero one zero, zero one one, next one is zero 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 one, zero one zero one ఇలా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఫస్ట్ బిట్ని చూసుకోవాలి. ఫస్ట్ బిట్ని చూసుకునేటప్పుడు అన్ని దానిలో ఫస్ట్ బిట్ ఏముంది, జీరోనే ఉంది. సో అన్ని దానిలో ఫస్ట్ బిట్ జీరో ఉంది కాబట్టి నెక్స్ట్ సెకండ్ బిట్ చూసుకోవాలి. సెకండ్ బిట్ చూసుకునేటప్పుడు సెకండ్ బిట్ ఫస్ట్ ఏ దాంతో సెకండ్ బిట్ జీరో ఉందో వాటిని ఫస్ట్ రాసుకోవాలి. సో ఏ దాంతో సెకండ్ బిట్ జీరో ఉంది, జీరో జీరో వన్లో ఉంది. నెక్స్ట్ ఇంకా ఏ దానిలో సెకండ్ బిట్ జీరో ఉంది? సెకండ్ బిట్ జీరో ఉండేది. నెక్స్ట్ ఏంటి? Zero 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 one. So next ఏంటంటే జీరో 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 వన్ అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత ఇంకే బిట్స్లలో సెకండ్ పొజిషన్లో జీరో ఉందా? లేదు. సో నెక్స్ట్ ఏంటివి? నెక్స్ట్ సెకండ్ బిట్లో ఏమున్నాయి? వన్ ఉన్నాయి. వన్ ఉండేటివి మనము సెకండ్ బిట్లో వన్ ఉండేటివి ఏంటంటే zero one zero, next one is zero one one, next one is zero one zero one రాసుకోవాలి. రాసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రెండు బిట్స్లలో ఏది ఫస్ట్ వస్తుంది అంటే మనం ఏం చేసాం, first two first two positions సేమ్గా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే థర్డ్ పొజిషన్ కంపారిజన్ చేసుకోవాలి. థర్డ్ పొజిషన్ చూసినప్పుడు ఇవి రెండు వాటిలలో మనకు థర్డ్ పొజిషన్ చూసినప్పుడు థర్డ్ పొజిషన్లో ఇక్కడ ఏముంది? జీరో ఉంది. ఇక్కడ ఏముంది? వన్ ఉంది. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ ఏమొస్తుందంటే జీరో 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 వన్ అనేది ఫస్ట్ వస్తుంది. తర్వాత ఏమొస్తుందంటే జీరో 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 వన్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు ఫస్ట్ బిట్ జీరో ఉంది అన్ని వాటిలలో, సెకండ్ బిట్ అన్ని వాటిలలో ఏముంది? వన్ ఉంది. సో నెక్స్ట్ మనం ఏం చేసుకోవాలి? థర్డ్ బిట్ చూసుకోవాలి. సో థర్డ్ బిట్ చూసుకునేటప్పుడు ఇక్కడ థర్డ్ బిట్ ఏముంది? జీరో వన్ జీరో ఉంది. ఇక్కడ థర్డ్ బిట్ ఏముంది? జీరో వన్ జీరో వన్ ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ థర్డ్ bit ఏవి వన్ ఉంది, థర్డ్ బిట్ ఏవి వన్ ఉన్నాయో వాటిని నెక్స్ట్ రాసుకోవాలి. సో థర్డ్ బిట్ వన్ ఉండేది ఏంటి? Zero one one. So ఇప్పుడు మనము చూసుకునేటప్పుడు ఇవి రెండు దానిలో త్రీ బిట్స్ సేమ్గానే ఉన్నాయి, కానీ ఇక్కడ ఇక్కడ ఫోర్త్ బిట్ లేదు, ఇక్కడ ఫోర్త్ బిట్ వన్ ఉంది కాబట్టి ఫస్ట్ ఇది వస్తుంది, తర్వాత ఇది వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఈ ఇది వస్తుంది. ఎందుకు ఇది లాస్ట్ వచ్చింది అంటే దీంతో థర్డ్ బిట్ ఏముంది? వన్ ఉంది. వీటిలో థర్డ్ బిట్ ఏముంది? జీరో ఉంది కాబట్టి వీటిని ఫస్ట్ రాసుకున్నాము, తర్వాత దీన్ని రాసుకున్నాము. సో లెక్సికల్ గ్రాఫికల్ ఆర్డర్ ప్రకారము మనకు ఆర్డర్ ఏమొచ్చింది అంటే zero zero one zero zero one, తర్వాత జీరో వన్ జీరో, తర్వాత జీరో వన్ జీరో వన్, తర్వాత జీరో వన్ వన్ వచ్చింది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే second answer correct answer.
Next మనకు ఆపరేటింగ్ సిస్టమ్స్లో నుంచి డిస్క్ షెడ్యూలింగ్ అల్గారిథంలో ఒక క్వశ్చన్ అడిగారు. ఇక్కడ మనకు కొన్ని డిస్క్ డ్రైవ్ రిక్వెస్టెస్ను ఇచ్చారు. సో డిస్క్ డ్రైవ్ రిక్వెస్టెస్ ఇక్కడ ten, twenty two, twenty two, forty six, thirty eight ఇలా ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఏ అల్గారిథం యూజ్ చేయమన్నారు అంటే ఎస్ఎస్టిఎఫ్ అల్గారిథం యూజ్ చేయమన్నారు. ఎస్ఎస్టిఎఫ్ అనగా షార్టెస్ట్ సీక్ టైం ఫస్ట్ అల్గారిథంని యూజ్ చేసి మనం ఇప్పుడు overall overhead disk overhead టైంను calculate చేయాలి. సో ఇక్కడ మనకు ఫస్ట్ డిస్క్ హెడ్ పొజిషన్ ఎక్కడ ఇచ్చారు అంటే ట్వంటీలో ఇచ్చారు. సో మనం ఫస్ట్ ట్వంటీ నుంచి స్టార్ట్ చేయాలి. So disk head position twenty కాబట్టి ట్వంటీ నుంచి. సో మనకి ట్వంటీకి ఇక్కడ ఇచ్చిన డిస్క్ డ్రైవ్ రిక్వెస్టెస్ ఏది నియర్గా ఉందో దాన్ని మనం నెక్స్ట్ విజిట్ చేయాలన్నమాట. సో ట్వంటీకి టెన్ నియర్గా ఉందా, ట్వంటీకి ట్వంటీ టూనా, ట్వంటీకి టూనా, ట్వంటీకి ఫార్టీనా, సిక్సా, థర్టీ ఎయిటా అని చెక్ చేసుకోవాలి. సో ట్వంటీకి నియర్గా ఉండేది ఏంటి? Twenty two. So twenty తర్వాత మనం ఏం చేయాలంటే ట్వంటీ టూను విజిట్ చేయాలి. సో తర్వాత ట్వంటీ టూను తర్వాత ట్వంటీ టూకు మనకు ఈ టెన్ నియర్గా ఉందా, టూ నియర్గా ఉందా, ఫార్టీ నియర్గా ఉందా, సిక్స్ నియర్గా ఉందా, థర్టీ ఎయిట్ నియర్గా ఉందా చెక్ చేసుకోవాలి. సో ట్వంటీ టూకు నెక్స్ట్ నియర్గా ఉండేది ఏంటి? టెన్. సో తర్వాత టెన్ టెన్కు మూవ్ కావాలి. తర్వాత టెన్కు ఏది నియర్గా ఉందో చెక్ చేసుకో. సో టెన్కు నియర్గా మనకు సిక్స్ ఉంది కాబట్టి సిక్స్ని విజిట్ చేయాలి. తర్వాత సిక్స్కు నెక్స్ట్ ఏది నియర్గా ఉంది? టూ నియర్గా ఉంది కాబట్టి మనం నెక్స్ట్ టూకు మూవ్ అవ్వాలి. తర్వాత టూకి ఏది నియర్గా ఉందో చూసుకోవాలి. టూకి ఇంకా మనం విజిట్ కానేటివి ఏంటివి, మనం మూవ్ కానేటివి ఏంటివి? Thirty eight, forty. So మనకు నెక్స్ట్ టూకు నెక్స్ట్ టూకి ఏది నియర్గా ఉంటుంది? Thirty eight. So next thirty eight, thirty eight తర్వాత నెక్స్ట్ ఏంటి? ఫార్టీ. సో ఇలా ఈ విధంగా మనం ఏం చేస్తాము, ట్వంటీ నుంచి ట్వంటీ టూకు, ట్వంటీ టూ నుంచి టెన్కు, టెన్ నుంచి సిక్స్కు, సిక్స్ నుంచి టూకు, టూ నుంచి థర్టీ ఎయిట్కు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీకి మూవ్ అవుతాం అన్నమాట. సో ఇప్పుడు మనము టోటల్ డిస్క్ ఓవర్ హెడ్ టైంను క్యాలిక్యులేట్ చేయడానికి, డిస్క్ ఓవర్ హెడ్ని క్యాలిక్యులేట్ చేయడానికి, టోటల్ డిస్క్ ఓవర్ హెడ్ని క్యాలిక్యులేట్ చేయడానికి సో ఇప్పుడు వీటి యొక్క డిఫరెన్సెస్ను ఫైండ్ అవుట్ చేయాలి. ట్వంటీ టూకు ట్వంటీకి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఎంతనో క్యాలిక్యులేట్ చేయాలి. ట్వంటీ టూకు ట్వంటీకి ఉన్న మధ్య డిఫరెన్సెస్ ఎంత? టూ. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ ట్వంటీ టూ నుంచి టెన్కు మధ్య ఉన్న డిఫరెన్స్ ఎంత? ట్వెల్వ్. తర్వాత టెన్ నుంచి సిక్స్కి మధ్య ఉన్న డిఫరెన్స్ వాల్యూ ఎంత? Four plus four. తర్వాత సిక్స్ నుంచి టూకు డిఫరెన్స్ వాల్యూ ఎంత? Plus four. తర్వాత నెక్స్ట్ టూ టూ నుంచి థర్టీ ఎయిట్కు మధ్య ఉన్న డిఫరెన్స్ ఎంత అవుతుంది? థర్టీ సిక్స్ అవుతుంది. తర్వాత థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీకి మధ్య ఉన్న డిఫరెన్స్ వాల్యూ ఎంత? ఫోర్ అవుతుంది. సో టోటల్గా మనకి ఇక్కడ డిస్క్ ఓవర్ హెడ్ ఎంత వచ్చిందో అనేది టోటల్ క్యాలిక్యులేట్ చేయాలి. సో ఇవన్నిటిని మనం సమ్ చేస్తే టోటల్గా డిస్క్ ఓవర్ హెడ్ ఏమవుతుంది అంటే సిక్స్టీ అవుతుంది, సిక్స్టీ అవుతుంది. సో కానీ మనకి ఇక్కడ time taken to satisfy all the requests if it takes two milli seconds అని ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు అంటే టూ మిల్లీ సెకండ్స్ ఇచ్చారు. సో మామూలుగా ఇక్కడ ఓవర్ హెడ్ ఎంత వచ్చింది? సిక్స్టీ వచ్చింది. ఓవర్ హెడ్ ఎంత వచ్చింది మనకు? సిక్స్టీ వచ్చింది. సో సిక్స్టీ వచ్చిన తర్వాత ఈ sixty overhead into two, so టోటల్గా ఏమవుతుంది? వన్ ట్వంటీ మిల్లీ సెకండ్స్ అవుతుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏంటంటే వన్ ట్వంటీ మిల్లీ సెకండ్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
మనకి ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు అంటే ఒక గ్రాఫ్ని ఇచ్చారు. ఈ గ్రాఫ్కి ఏం చేయాలి అంటే మినిమం స్పానింగ్ ట్రీని కన్స్ట్రక్ట్ చేయాలి. ఏ మెథడ్ యూజ్ చేసి మినిమం స్పానింగ్ ట్రీని కన్స్ట్రక్ట్ చేయాలి అంటే ప్రిమ్స్ అల్గారిథం యూజ్ చేసి మినిమం స్పానింగ్ ట్రీని కన్స్ట్రక్ట్ చేయమంటున్నాడు. సో మామూలుగా మినిమం స్పానింగ్ ట్రీ అంటే ఏంటంటే గ్రాఫ్ సైకిల్స్ ఉంటాయి. గ్రాఫ్లో ఏంటి అంటే సైకిల్స్, సైకిల్స్ అంటే లూప్స్ ఉంటాయి అన్నమాట. సో గ్రాఫ్లో మనకు ఇలా అన్ని నోడ్స్ కనెక్ట్ అయి ఉండి సైకిల్ ఫామ్ అవుతుంది అన్నమాట. సో సైకిల్ ఫామ్ అయితే దాన్ని గ్రాఫ్ అంటారు. కానీ ఇప్పుడు ఎటువంటి సైకిల్స్ లేకుండా దీన్ని ఏమంటారు అంటే స్పానింగ్ ట్రీ అంటారు. స్పానింగ్ ట్రీలో ఏంటంటే సైకిల్స్ ఉండవు, అంటే లూప్స్ ఉండవన్నమాట. సో గ్రాఫ్కు స్పానింగ్ ట్రీకి డిఫరెన్సెస్ ఏంటంటే గ్రాఫ్ అనేది సైక్లిక్ గ్రాఫ్, స్పానింగ్ ట్రీ అనేది ఏంటంటే అసైక్లిక్ గ్రాఫ్ను స్పానింగ్ ట్రీ అంటారు. సో మనం ఏం చేయాలంటే మినిమం కాస్ట్ స్పానింగ్ ట్రీని కన్స్ట్రక్ట్ చేయాలి. ఏ అల్గారిథం యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేయాలంటే ప్రిమ్స్ అల్గారిథం యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేయాలి. ఇక్కడ మనకు స్టార్టింగ్ నోడ్ ఏమి ఇచ్చారు అంటే ఏ ఇచ్చారు. సో మనం స్టార్టింగ్ నోడ్ ఏ నుంచి కన్స్ట్రక్ట్ చేయాలి. ఇక్కడ స్టార్టింగ్ నోడ్ ఏంటి, ఫస్ట్ మనము ఏ నుంచి స్టార్ట్ చేయాలి. ఏ నుంచి స్టార్ట్ చేసి సో ఫస్ట్ ఏం తీసుకున్నాం, ఏం తీసుకున్న తర్వాత ఏకి ఏ నైబర్ని అయితే, నైబర్స్ ఏంటి ఏకి బిహెచ్ అనేటివి నైబర్స్. సో బిహెచ్ నైబర్స్లలో ఏ నుంచి బికి ఏ నైబర్ అయితే ఏ నైబర్ అయితే షార్టెస్ట్ ఉంటుందో డిస్టెన్స్, ఏ నుంచి బికి షార్టెస్టా, ఏ నుంచి హెచ్కు షార్టెస్టా, ఏ నుంచి బికి షార్టెస్ట్ కాబట్టి సో మనం ఏ పేరును సెలెక్ట్ చేసుకోవాలి, ఏబి పేరును సెలెక్ట్ చేసుకోవాలి. సో అంటే మనం ఏ పేరును సెలెక్ట్ చేసుకోవాలి, ఏబి పేరును సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఏబి పేరు తర్వాత నెక్స్ట్ బికి నైబర్స్ ఎవరు, బికి నైబర్స్ సి ఉంది, అలాగే బికి నైబర్స్ ఏమున్నాయి, హెచ్ ఉంది. సో హెచ్ తీసుకుంటే లెవెన్ ఉంది, సి తీసుకుంటే ఏముంది, ఎయిట్ ఉంది. సో తర్వాత మనం ఏం చేసుకుంటున్నాము, బీసీని సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఏ కామా బీసీ, ఏ కామా బీసీని సెలెక్ట్ చేసుకుంటున్నాం. సో మనకి ఇక్కడ చూస్తానే ఆన్సర్ చెప్పొచ్చు. ఏ కామా బీసీ వచ్చింది అంటే మనకు ఆన్సర్ ఏంటి, correct answer, third answer correct answer అన్నమాట. అంటే ప్రిమ్స్ అల్గారిథం అంటే ఏంటి, స్టార్టింగ్ నోడ్ నుంచి స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు దాని నైబర్స్ని చెక్ చేసుకుంటాము. నైబర్స్లో ఏ నైబర్కి అయితే షార్టెస్ట్ డిస్టెన్స్ ఉంటుందో ఆ నైబర్ను ఫస్ట్ విజిట్ చేస్తాము. తర్వాత బీకి నైబర్స్ ఎవరు, సి హెచ్. హెచ్కి ఏమో లెవెన్ ఉంది, సికి ఎయిట్ ఉంది కాబట్టి మనము నెక్స్ట్ ఏం చేస్తామంటే సిని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సికి చూసుకున్నప్పుడు ఐ ఉంది, డి ఉంది. సో ఐఈడి, ఐఈడిలలో ఐకి ఏంటి డిస్టెన్స్ ఎంత, టూ, మళ్ళీ డికి ఎంత, సెవెన్. సో నెక్స్ట్ మనం ఏం చేస్తాం, ఐని విజిట్ చేస్తాం. సో సిఐ. సో మనకు answer A B B C C I. So ఈ మినిమం కాస్ట్ రావడానికి మనకు కరెక్ట్గా ఏది వస్తూ ఉంది, థర్డ్ ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే థర్డ్ ఆన్సర్. సిమిలర్గా మనం రిమైనింగ్ అంతా చూసుకోవాలి సిమిలర్గా. సో మళ్ళీ మనము ఐకి చూసామనుకోండి, ఐకి చూస్తే హెచ్ ఉంది, జి ఉంది, కానీ ఐకి హెచ్ జి ఉంది, ఏమవుతుంది సిక్స్ ఉంది, సెవెన్ ఉంది. కానీ మనము ఇలా సిక్స్నో సెవెన్నో సెలెక్ట్ చేసుకోక చేసుకోకోకుండా సిని మళ్ళీ అగైన్ చెక్ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఉంది, సెవెన్ ఉంది. ఒకవేళ బ్యాక్ వెళ్ళి సి నుంచి సికి ఉన్న నైబర్స్ను మళ్ళీ మనం చెక్ చేస్తాం. సికి ఉన్న నైబర్స్ను చెక్ చేసుకుంటే ఐకున్న జీతో హెచ్తో చూసుకున్నాం అనుకోండి, ఎఫ్కే తక్కువ ఉందన్నమాట. సో అందుకని మళ్ళీ మనం ఏం చేస్తాము అంటే సి కాడికి వెళ్ళేసి ఎఫ్ను విజిట్ చేస్తాం అన్నమాట. So H that is the C F. అలాగే ఎఫ్కు డి ఉంది, జి ఉంది. సో మళ్ళీ మనం ఏమి విజిట్ చేస్తాము, జీని విజిట్ చేస్తాం అన్నమాట. జి జి ఎందుకంటే టూ కాబట్టి. సో ఎఫ్జి, జి తర్వాత నెక్స్ట్ మనం ఏంటి హెచ్ని విజిట్ చేస్తాం, ఎందుకంటే ఓన్లీ వన్ ఉంది కాబట్టి. సో నెక్స్ట్ హెచ్ని విజిట్ చేస్తాం, జిహెచ్. సో మళ్ళీ మనం ఇలా విజిట్ చేసినాం అనుకోండి, ఇలా విజిట్ చేసినా ఇలా విజిట్ చేసినా సైకిల్స్ ఫామ్ అవుతాయి. సైకిల్స్ ఫామ్ అవుతాయి కాబట్టి మళ్ళీ మనం బ్యాక్ వెళ్తాం. ఎక్కడికి వెళ్తాము అంటే ఇక్కడికి వెళ్ళినాం అనుకోండి, ఇక్కడ అన్ని నోట్స్ను విజిట్ చేస్తున్నాం. ఇక్కడికి వెళ్ళినాం అనుకోండి, ఇక్కడ టెన్ ఉంది, ఫోర్టీన్ ఉంది, ఎక్కువ అయిపోతుంది. సో మళ్ళీ సి కాడికి వెళ్తాం. సి దగ్గరికి వెళ్ళి ఇంకా విజిట్ కార్డ్ నోట్స్ ఏమేమి ఉన్నాయి, డి ఉంది కాబట్టి సి డిని విజిట్ చేస్తాం. డిని విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ డికి నైబర్స్ ఏముంది, ఈ ఉంది. So visit card neighbour, so ఈని visit చేస్తాం అన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే A B B C C D C I C F F G G H C D D A. ఇలా మీరు కంప్లీట్గా చేయొచ్చు. కంప్లీట్గా చెయ్యకముందే మనకు ఏబిబిసి అని ఫస్ట్లోనే ఆన్సర్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్ అనుకోవచ్చు. ఓకేనా. మనకు నెక్స్ట్ క్వశ్చన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఏంటి అంటే ఇక్కడ మొత్తము function points eight sixty four function points ఇచ్చారు. సిక్స్ పర్సన్ టీమ్ ఇచ్చారు. ఈ సిక్స్ పర్సన్ టీంలో రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ పర్సన్ ఒకరు, one designer, two programmers, two testers ఇచ్చారు. సో ఇక్కడ మనము salary of designer per month ఇచ్చారు, రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ ఇచ్చారు, ప్రోగ్రామర్ శాలరీ ఇచ్చారు, టెస్టర్ శాలరీ ఇచ్చారు. సో ఇక్కడ మనం total salary total salary one మంత్కి క్యాలిక్యులేట్ చేయాలి. Total salary one month calculate చేయాలి. సిక్స్ పర్సన్స్ది total salary one month calculate చేయాలి. సో మనకి six persons total salary one month calculate చేయాలి. సో ఇక్కడ సిక్స్ పర్సన్స్ ఎవరెవరు సిక్స్ పర్సన్స్ ఒకసారి రాసుకోవాలి. మనకి ఇక్కడ సిక్స్ పర్సన్స్ ఎవరు, ఒక requirement gathering, one requirement gathering ఒకరు, నెక్స్ట్ ఏంటి వన్ డిజైనరు, నెక్స్ట్ వన్ ఏంటి టూ టూ ప్రోగ్రామర్స్ ఇచ్చారు, అలాగే టూ టెస్టర్స్ ఇచ్చారు, టూ టెస్టర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం next one requirement gathering salary ఎంత, వన్ రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ పర్సన్స్ యొక్క salary, one requirement gathering salary fifty thousand. So ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్.
fifty thousand. అలాగే వన్ డిజైనర్, డిజైనర్ డిజైనర్స్ ఎంతమంది ఇచ్చారు? ఒకరిని ఇచ్చారు, వన్ డిజైనర్ అన్నమాట. సో డిజైనర్స్ ఎంతమంది? ఒక designer. So seventy thousand designer salary seventy thousand plus two programmers, two two programmers programmer యొక్క శాలరీ ఎంత? సిక్స్టీ థౌజండ్ ఇచ్చారు. టూ ఇంటూ సిక్స్టీ ఎంత? One lakh twenty thousand. Two into sixty thousand one lakh twenty thousand వేయాలి. So next one is next next ఏంటి? Two testers. ఒక టెస్టర్ శాలరీ ఎంత? Tester salary sixty thousand. Two testers salary ఏమవుతుంది అంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. సో టోటల్గా మనకు total total one month salary, టోటల్గా సిక్స్ పర్సన్స్ యొక్క వన్ మంత్ శాలరీ ఎంత వస్తుంది అంటే ఇక్కడ త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వస్తుంది. సో టోటల్ ఇదంతా యాడ్ చేస్తే మనకు త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వస్తుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే వన్ మంత్ సిక్స్ పర్సన్స్ యొక్క శాలరీ వచ్చింది. వన్ మంత్లో సిక్స్ పర్సన్స్ యొక్క total salary three lakhs sixty thousand వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టోటల్ నెంబర్ ఆఫ్ మంత్స్ను క్యాలిక్యులేట్ చేయాలి. టోటల్ నెంబర్ ఆఫ్ మంత్స్ మనకి ఎన్ని ఇచ్చారు అంటే అసలు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి, ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి సిక్స్టీన్ పర్సన్స్తో ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి టోటల్ నెంబర్ ఆఫ్ మంత్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఫంక్షనల్ పాయింట్. సో మనకు functional point by team into average each per each person, average each person ఈ ఫార్ములా యూజ్ చేసి టోటల్ నెంబర్ ఆఫ్ మంత్స్ను క్యాలిక్యులేట్ చేయాలి. ఇక్కడ ఫంక్షనల్ పాయింట్స్ ఎన్ని ఇచ్చారు? ఎయిట్ సిక్స్టీ ఫోర్ ఇచ్చారు. So functional point eight sixty four, eight sixty four by ఇక్కడ టీమ్, టీమ్ ఎంతమంది ఇచ్చారు మనకు? సిక్స్ టీమ్ మెంబర్స్ ఇచ్చారు, సిక్స్ సిక్స్ టీమ్ మెంబర్స్. అలాగే యావరేజ్ ఈచ్ పర్సన్ ప్రొడక్టివిటీ ఎంత? ఇక్కడ average productivity for the team is ఏంటి? ట్వెల్వ్ ఇచ్చారు. So eight sixty four by six into twelve, eight sixty four by six into twelve ఏమవుతుంది అంటే ట్వెల్వ్ మంత్స్ అవుతుంది. So twelve months twelve months వచ్చినాయి. సో ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ట్వెల్వ్ మంత్స్ అవసరం అవుతుంది. సో మనకు వన్ మంత్లో ఎంత అమౌంట్, వన్ మంత్కు సిక్స్ మెంబర్స్కు శాలరీ అమౌంట్ ఎంత అయింది? త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయింది. ట్వెల్వ్ మంత్స్కు శాలరీ అమౌంట్ని క్యాలిక్యులేట్ చేయాలి అంటే twelve into three lakhs sixty thousand, twelve into three lakhs sixty thousand ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ forty three lakhs twenty thousand వస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే సెకండ్ ఆన్సర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మనకి ఇక్కడ ఆపరేటింగ్ సిస్టమ్ నుంచి ఒక క్వశ్చన్ అడిగారు. So consider a single level page table system అంటున్నాడు. Page table stored in the memory. If the hit rate to T L B is eighty percentage and it takes fifteen nanoseconds to search the T L B and one fifty nanoseconds to access the main memory అంటున్నాడు. So what is the effective memory access time అంటున్నాడు. సో ఇక్కడ మనం ఎఫెక్టివ్ మెమరీ యాక్సెస్ టైమ్ను క్యాలిక్యులేట్ చేయాలి. మెమరీ యాక్సెస్ టైమ్ను క్యాలిక్యులేట్ చేయడానికి ఫార్ములా ఏంటి అంటే ఇక్కడ మనకు ఒక ఫార్ములా యూజ్ చేస్తాము. ఏంటి అంటే P into T plus M, P into T plus M plus one minus P into T plus M plus M. Okay, so ఇక్కడ మనకు P అంటే ఏంటి అంటే హిట్ రేట్ అన్నమాట. సో హిట్ రేటు P అంటే ఇక్కడ హిట్ రేట్ తీసుకోవాలి. T plus M అంటే ఏంటంటే T అంటే accessing time of T L B. T L B అంటే ఏంటంటే ట్రాన్స్లేషన్ లుక్ అసైడ్ బఫర్ను T L B అంటారు అన్నమాట. సో T L B access time ఎంత ఉంది మనకు? T L B access time fifteen nano seconds ఉంది. అలాగే మనకు వన్ ఫిఫ్టీ నానో సెకండ్స్ ఏముంది? Main memory. Main memory access time ఎంత? వన్ ఫిఫ్టీ అనమాట. సో ఫస్ట్ ఏంటంటే hit rate into T L B access time plus main memory access time plus one minus P. One minus P అంటే ఏంటి? ఇక్కడ one minus hit rate, one minus hit rate into T plus M plus M అనమాట. సో P అంటే మనకి ఎంత ఇచ్చారు? Eighty percentage. Eighty percentage అంటే ఎంత? Zero point eight, zero point eight into T plus M. T plus M అంటే ఫిఫ్టీన్ ప్లస్ వన్ ఫిఫ్టీ, టోటల్గా వన్ సిక్స్టీ ఫైవ్. అలాగే hit rate one minus P, one minus P అంటే one minus zero point eight, one minus zero point eight ఏమవుతుంది? జీరో పాయింట్ టూ అవుతుంది. Into T plus M plus M. T ఎంత? ఫిఫ్టీన్, ఎం ప్లస్ ఎం అంటే one fifty plus one fifty, three hundred plus fifteen ఏమవుతుంది? త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. సో టోటల్గా మనకు zero point into one sixty five plus zero point two into three one five. So టోటల్గా మనకి ఏమొస్తుందంటే one ninety five nano seconds వస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే సెకండ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఇక్కడ మనకు నెక్స్ట్ క్వశ్చన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో ఇచ్చారు. ఇక్కడ మనకు ఏమడిగారు అంటే arrange the following types of cohesions from best to worst type అంటున్నాడు. సో ఏది బెస్టో దాన్ని ఆర్డర్ అన్నమాట. అంటే ఫస్ట్ బెస్ట్ ఏది, నెక్స్ట్ బెస్ట్ ఏంటి అని ఆర్డర్లో అరేంజ్ చేయమంటున్నాడు. సో ఇది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ నుంచి ఇక్కడ మనకు క్వశ్చన్ ఇచ్చారు. టైప్స్ ఆఫ్ కొహిషన్. అసలు కొహిషన్ అంటే ఏంటి అంటే, కొహిషన్ మీన్స్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం ప్రాజెక్ట్ను మాడ్యూల్స్గా డివైడ్ చేస్తున్నాం. సో ప్రాజెక్ట్ను మాడ్యూల్స్గా డివైడ్ చేసినప్పుడు ఒక మాడ్యూల్లో ఉన్న డేటా ఎలిమెంట్స్ యొక్క సిమిలారిటీని చెక్ చేస్తే దాన్ని కొహిషన్ అంటారు. Cohesion is used to find out the similarity of elements of within the module. Within మాడ్యూల్లో ఉన్న ఎలిమెంట్స్ యొక్క సిమిలారిటీని చెక్ చేస్తే దాన్ని ఏమంటారు అంటే కొహిషన్ అంటారు. So inter modules, inter modules అంటే టూ డిఫరెంట్ మాడ్యూల్స్ యొక్క సిమిలారిటీని రిలేషన్షిప్ను ఫైండ్ అవుట్ చేస్తే దాని it is called as a coupling అవుతుంది. సో ఇంట్రా మాడ్యూల్ సిమిలారిటీని చెక్ చేసేదాన్ని ఏమంటారు అంటే కోహిషన్ అంటారు. ఇంటర్ మాడ్యూల్ సిమిలారిటీని చెక్ చేసేదాన్ని ఏమంటారు అంటే కపులింగ్ అంటారు. సో ఇక్కడ కోహిషన్కు నెంబర్ ఆఫ్ మెథడ్స్, ఇక్కడ మనకు కోహిషన్ మెథడ్స్ ఇవి coincidental, logical, temporal, procedural, communicational, sequential, functional, ఇవి కోహిషన్ యొక్క మెథడ్స్ అన్నమాట. సో అంటే విత్ ఇన్ మాడ్యూల్లో సిమిలారిటీని చెక్ చేయడానికి మనకున్న కోహిషన్ మెథడ్స్. ఇక్కడ ఇవ్వబడిన కోహిషన్స్ మెథడ్స్లలో ఏది ఫస్ట్ బెస్ట్ కోహిషన్ మెథడ్, ఏది కరెక్ట్గా సిమిలారిటీని ఫైండ్ అవుట్ చేస్తుందంటే కోయిన్సిడెంటల్. సో కోయిన్సిడెంటల్ మెథడ్ అనేది ఫస్ట్ బాగా బెస్ట్ మెథడ్ అన్నమాట. తర్వాత లాజికల్, తర్వాత టెంపరల్, తర్వాత ప్రొసీజరల్, తర్వాత కమ్యూనికేషనల్, తర్వాత సీక్వెన్షియల్, తర్వాత ఫంక్షనల్. సో అంటే బెస్ట్ మెథడ్ ఏంటి? కోయిన్సిడెంటల్. తర్వాత నెక్స్ట్ ఏంటి? లాజికల్. సో మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు? లాజికల్ బెస్ట్ మెథడ్ అంటున్నాడు. సో ఆన్సర్స్లలో లాజికల్ ఏముంది? వన్ ఉంది, టూ ఉంది, ఏ. సో తర్వాత లాజికల్ తర్వాత ఏది బెస్ట్ మెథడ్ అంటున్నాడు? టెంపరల్ అంటున్నాడు. సో మనకు టెంపరల్ ఎన్నోది? D. So A D, A D ఉంది అంటే ఇంకా ఫస్ట్ ఆన్సర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అన్నమాట. సో లాజికల్ తర్వాత టెంపరల్, టెంపరల్ తర్వాత ప్రొసీజరల్, ప్రొసీజరల్ తర్వాత కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ తర్వాత సీక్వెన్షియల్ కొహిషన్. సో మనము ఈ కొహిషన్ మెథడ్స్ మనకి ఇక్కడ లిస్ట్ ఆఫ్ కొహిషన్ మెథడ్స్ ఇచ్చారు. ఈ లిస్ట్ ఆఫ్ కొహిషన్ మెథడ్స్లలో which one is the best అంటున్నాడు. So first best one is the logical అన్నమాట. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వన్.
ఇక్కడ మనకు నెక్స్ట్ ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే match the following list of items ఇచ్చారు. సో ఇది ఏ సబ్జెక్ట్ నుంచి ఇచ్చారు అంటే ఫ్లాట్ సబ్జెక్ట్. ఫ్లాట్ సబ్జెక్ట్ అంటే ఫార్మల్ ఫార్మల్ లాంగ్వేజెస్ ఆటోమేటా థియరీ అన్నమాట. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు అంటే లాంగ్వేజెస్ ఇచ్చారు. Regular language, context free language, recursive language, recursively enumerable language ఇచ్చారు. సో ఈ లాంగ్వేజెస్లో మనం వాటి మధ్య యూనియన్ ఆపరేషన్, ఇంటర్సెక్షన్ ఆపరేషన్ చేసినప్పుడు సో రిజల్ట్ ఏమిస్తుంది అని అడిగారు అన్నమాట. సో మామూలుగా లాంగ్వేజ్ అంటే ఏంటంటే set of symbols or set of elements is called as a language అవుతుంది. సో సెట్ ఆఫ్ సింబల్స్ అంటే for example zero one is a one language, A comma B another languages. So ఇక్కడ లాంగ్వేజెస్ అనేటివి మెయిన్గా ఫైవ్ టైప్స్ అన్నమాట. ఏంటివి? Regular languages, context free languages, context sensitive languages, recursive languages, recursively enumerable languages. వాటి యొక్క ప్రయారిటీని బట్టి, వాటి యొక్క రూల్స్ని బట్టి ఫస్ట్ ఏంటంటే రెగ్యులర్ గ్రామర్స్, తర్వాత next level of priority, next ఏంటంటే కాంటెక్స్ట్ ఫ్రీ, సో తర్వాత context sensitive. Regular is less than context free, context free less than context sensitive, context sensitive is less recursive, recursive is less recursively enumerable అన్నమాట. సో ఇక్కడ మనము ఫస్ట్ది ఏంటి ఇచ్చారు అంటే ఎల్ బార్ ఆర్ఈసి అని ఇచ్చారు. L bar R E C union L R E అని ఇచ్చారు. So L bar R E C, R E C అంటే ఏంటి అంటే R E C means recursive recursively recursive లాంగ్వేజ్ని ఏమంటారు అంటే ఆర్ఈసి అంటారు. సో ఇక్కడ రికర్సివ్ లాంగ్వేజ్ ఇచ్చారు. Not L bar అంటే not recursive language. Not recursive అన్న మనము not recursive అంటే కాంప్లిమెంటరీ. సో కాంప్లిమెంటరీ అన్న ఇంటర్సెక్షన్ అన్న చేసేటప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే ఆ రికర్సివ్ లాంగ్వేజ్కు టాప్లో ఉన్నటివి, టాప్లో రికర్సివ్ లాంగ్వేజ్కు టాప్లో ఏముంది, రికర్సివ్ ఎనర్బుల్ ఉంది. సో వి ఇవి రెండిట్లో చూసుకునేటప్పుడు రికర్సివ్ రికర్సివ్ ఎనర్బుల్లో చూసుకునేటప్పుడు ఏది టాప్లో ఉంది, రికర్సివ్ ఎనర్బుల్ టాప్లో ఉంది. సో అప్పుడు నాట్ అన్నారు కాబట్టి దీనికి ఏ ఇవి రెండిట్లో ఏది టాప్ ప్రయారిటీ, ఏది లెస్ ఏది greater, recursive enumerable greater. So అప్పుడు మనం ఏం చేసుకుంటాము అంటే ఇక్కడ రికర్సివ్లీ ఎనర్బుల్ రాసుకుంటాం, recursively enumerable. So recursively enumerable language union recursively enumerable language. So recursive enumerable language union recursive enumerable language ఏమవుతుంది, రికర్సివ్ ఎనర్బుల్ లాంగ్వేజే వస్తుంది అనమాట. సో అప్పుడు ఈ వన్కు ఏది మ్యాప్ అవుతుంది అంటే వన్కు ఏ మ్యాప్ అవుతుంది. సో అది నెక్స్ట్ నెక్స్ట్ మనకు నెక్స్ట్ ఏమి ఇచ్చారు అంటే నెక్స్ట్ ఏమి ఇచ్చారు అంటే ఎల్ బార్ సిఎఫ్ యూనియన్ ఎల్ఆర్ఈసి ఇచ్చారు. L R E C. So L bar C F L R E C. R E C అంటే రికర్సివ్ లాంగ్వేజ్ అనమాట. సో ఇక్కడ ఆర్ఈసి అంటే మనకి ఏమని ఇచ్చారు? ఆర్ఈసి అంటే రికర్సివ్ లాంగ్వేజ్. సో ఇక్కడ not context free. So మనం కాంటెక్స్ట్ ఫ్రీకి రికర్సివ్ లాంగ్వేజెస్లో చూసుకునేటప్పుడు ఏది ఏది గ్రేటర్ లాంగ్వేజ్ అవుతుంది? Recursive languages. So not C F అనేటప్పుడు ఏం తీసుకోవాలి? దానికంటే టాప్లో కాంటెక్స్ట్ ఫ్రీ కంటే టాప్ ఏముంది? రికర్సివ్ ఉందా? కాంటెక్స్ట్ ఫ్రీ ఏది టాప్లో ఉంది? రికర్సివ్ ఉంది. Not CF అనేటప్పుడు ఏం చేయాలి? ఎల్ రికర్సివ్ అని తీసుకోవాలి. So L recursive language L recursive language ఏమవుతుంది? రికర్సివ్ లాంగ్వేజ్ అవుతుంది. సో అప్పుడు మనకు టూకి ఏది మ్యాప్ అవుతుంది అంటే బి మ్యాప్ అవుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ మనము L R not and L context free అని ఇచ్చారు. సో ఇక్కడ ఎల్ not are అంటే ఎల్ఆర్ అంటే ఏంటి? ఆర్ అంటే రెగ్యులర్ గ్రామర్. సో ఇక్కడ regular grammar context free context free languages ఇచ్చినప్పుడు so L bar not, not అంటే ఏంటి? మనం కాంప్లిమెంటరీ తీసుకోవాలి. సో ఇవి రెండిట్లో కాంటెక్స్ట్ ఫ్రీ రెగ్యులర్ గ్రాఫ్లో టాప్లో ఉండేది ఏంటి? Context free grammars. So context free intersection context free. So అప్పుడు ఏమవుతుంది మనకు? కాంటెక్స్ట్ ఫ్రీనే వస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది అంటే సో మనకు థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్.